అందరికీ నమస్కారము. ఆత్మ మలయాళీ సేవా సమితి వాళ్ళు పదమూడో ఓణ సెలబ్రేషన్ ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. ఓణం అంటే మీకు అందరికీ తెలిసే విషయం. కేరళది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఫెస్టివల్ ఇది. పదమూడవ సంవత్సర ఓణం సెలబ్రేషన్ ఇక్కడ నడిపించేటప్పుడు ముఖ్య అతిథిగా కన్నాటు సురేంద్రన్ గారు వచ్చారు. దానితో పాటు గెస్ట్ ఆఫ్ ఆనర్గా సికేపి మేనోన్ గారు, అలాగా ఆత్మ ఓణం సెలబ్రేషన్స్ కోసం ఇలా మధు బాలకృష్ణ అని సినీ ప్లేబ్యాక్ సింగర్తో చక్కటిగా మంచిగా ఈవినింగ్ మ్యూజికల్ ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. అలాగా కళామండలం నుండి, కేరళ the famous Kalamandalam నుంచి పండారి మేళం అని చెప్పి మ్యూస్ అది డ్రమ్ అండ్ మ్యూజిక్ ప్రోగ్రామ్స్ సాయంత్రం జరగబోతున్నాయి. అలాగా ఫెస్టివల్ దానితో పాటు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, అలాగా డిఫరెంట్ అవార్డ్స్, మెరిటోరియస్ అవార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి.